ఇప్పుడు మేమైతే శ్రీ వెంకట దుర్గా నర్సరీకి వచ్చాం. వాళ్ళ దగ్గర ఉండే మొక్కలు మా నర్సరీకి స్టాక్ తీసుకోవడానికి వచ్చామండి కడియం. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో నేను మీకు చూపిస్తున్నా. అవి తెలుసు కదా, చిన్న మందారాలు క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ మందారాలు అండి. ఆ చివర ఉండేవి గులాబీలు. ఇవన్నీ అవుట్డోర్ చెట్లు. అమ్మా స్లోగా, ఇక్కడ ఏవో ఉన్నాయి చూడండి. వీళ్ళ దగ్గర ఏ వెరైటీస్ ఉన్నాయో చూపిస్తున్నా. ఇది కరివేపాకు అనుకుంటా, నాకు కొన్ని నేమ్స్ తెలీదు, సో ఏమనుకోకండి. ఇది ఒక వెరైటీ చెట్లు. ఇది నిమ్మకాయ చెట్లు అంట. దీని పేరేంటో కూడా నాకు తెలీదు. ఏంటి ఇది ఏం చెట్టు? బాన్సాయి అంట. చెట్టు ఉంది, అరటి గెలలు వచ్చాయి, ఆ లోపల ఒకటి వచ్చింది చూసారా. ఇవి తమలపాకు చెట్లు, తమలపాకులు. ఇవి తెలిసిందే కదా ఎగ్జామ్. ఇవి మందారాలే. ఇది మందారం, పెద్ద తులసి చెట్టు.
బండి నిండిపోయింది. ఏంటి ఆ రోజు వేసేసాను. బండి నిండిపోయింది.
వీటి పేర్లేంటో నాకు తెలీదు. చిన్న చిన్న పిలకలు పెట్టి పెంచుతున్నారు. పెద్ద మందారం చెట్టు.
పన్నీర్ మళ్ళీ రాలేదు కదండి.
కాకపోతే పాపం ఇంత పెద్ద చెట్టుకి ఆకుముడత వస్తుంది. ఇక్కడ ఎంత పెద్దది పెరిగిందో, మరి బాగా హైట్ ఉంది.
మనకు అనవసరం అమ్మా, అవి మనం ఏమన్నా చేస్తున్నాం.
నేను వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ వరకు చూపిస్తా. మేము ఏం సెలెక్ట్ చేస్తున్నాం అనేది నాకు తెలియదు, ఎందుకంటే అది మా హస్బెండ్ చూసుకుంటారు తనకేం కావాలనేది. సో నేను జస్ట్ వీడియో తీసుకుంటున్నా అంతే.
ఇవి మనకు హోల్సేల్ ఎంత పడతాయండి?
నాకు ఏ చెట్ల పేర్లు తెలియవు, ఏంటి చెప్పట్లేదు అనుకోకండి. నేను ఫస్ట్ టైం కడియం వచ్చా. అంటే ఎప్పుడు మా హస్బెండే తెచ్చుకుంటారు స్టాక్ ఏం కావాలన్నా. ఈసారి మేము చూస్తామంటే తీసుకొచ్చారు. మార్నింగ్ సిక్స్ థర్టీకి ట్రైన్ అయితే గంట లేటు అయినా సరే వెయిట్ చేసి జస్ట్ ఇప్పుడే దిగాం. దిగి ఫస్ట్ నర్సరీకి వచ్చాం. అక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి. సో నేమ్స్ తెలీదు, ఏమనుకోకండి గాయస్, ఓకేనా. ఈ నర్సరీ వరకు చూపిస్తా.
అవి క్రిస్మస్ ట్రీలు. అవును, ఇందాకల నుంచి ఉరుములు వస్తున్నాయి. వీటి పేరేం పేరు? ఆకు పేరు
ఇది నల్ల పసుపు. ఇది పసుపు,
నల్ల పసుప. అది పసుపు చెట్టు అంట.
నల్ల పసుపు.
ఆ వెనకతలు ఉన్నది అది
అది ఆర్కేరియా.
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 దాని పేరు
ఇదే స్పైడర్ ప్లాంట్ మినీ.
స్పైడర్ ప్లాంట్. ఇది తులసి చిమింటు. ఇవి కొబ్బరి చెట్ల, కొబ్బరి బొండ చెట్ల. అదే స్వామిలు వాడతారు ఇయ్యను అవి.
అవి స్వామి వాడరు, ఈ సోద అంటారు. కొబ్బరి బొండాలు పిలకలు తీస్తుంది.
సోదా కొబ్బ కొబ్బరి బొండాలు బిలికలు తీసినవి అవి. తమలపాకు చెట్లు. తెలిసిన వరకు చెప్పాను ఫ్రెండ్స్. సో నేను మా బొడ్డోడు మా హస్బెండ్ వచ్చాం. మా హస్బెండ్ కావాల్సిన స్టాక్ ఎత్తుక్కుంటున్నారు, నేనేమో వీడియో తీసుకుంటున్నాను.